హాయ్ అండి, కృతి స్టోరీస్లో మనోవికాసానికి స్వాగతం. ఈరోజు మనం మోపూరు పెంచల నరసింహం గారి నీ భవిష్యత్తు నీ చేతుల్లోనే అనే పుస్తకం నుంచి బ్రతుకు బ్రతికించు మరియు కృతజ్ఞత అనే అంశాల గురించి తెలుసుకుందాం. ముందుగా బ్రతుకు బ్రతికించు. ఒకప్పుడు ఒక అడవిలో రెండు తలల పిట్ట ఉండేది. ఒకరోజు ఒక తలకు ఒక పండు దొరికింది. ఆ తల ఆత్రంగా తినడం ప్రారంభించింది. రెండవ తల నాకు కూడా పెట్టవా అని అడిగింది. నేను పెట్టను, ఈ పండు నాకు దొరికింది, నేనే తింటాను, నేను తిన్నా మన పొట్టకేగా చేరుతుంది అంది మొదటి తల. రెండవ తల బాధపడింది. మొదటి తల పండుని తినేసింది. మరో రోజు రెండవ తలకు విషం దొరికింది. రెండవ తల విషాన్ని తినడం ప్రారంభించింది. అది విషం తినవద్దు, చచ్చిపోతాం అని హెచ్చరించింది మొదటి తల. నా ఇష్టం, నేను తింటాను అని చెప్పి విషాన్ని తినేసింది రెండవ తల. మొత్తానికి రెండు తలల పిట్ట చనిపోయింది. ఈ కథ చెప్పే నీతి, నీ బ్రతుకు నువ్వు బ్రతుకు, ఇతరులను బ్రతికించు అని అన్నమాట. ఇప్పుడు కృతజ్ఞత అనే అంశానికి వస్తే, మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, దైవానికి, అనేక విధాలుగా సహకరించే ప్రకృతికి ప్రతినిత్యం కృతజ్ఞతలు చెప్పాలి. కృతజ్ఞతకు మారుపేరు కొబ్బరి చెట్టు. కొబ్బరి చెట్టుకు మనం ఇచ్చే ప్రతి నీటి చుక్కకు అది కృతజ్ఞతగా తన శిరస్సున కొబ్బరి బోండం ధరిస్తుంది. ఆ కొబ్బరి బోండం దేవాలయాలలో పూర్ణ కుంభంగా గౌరవాన్ని పొందుతుంది. ప్రతి శుభకార్యాలలో కొబ్బరి ఆకుల పందిళ్ళు వేస్తారన్నమాట.